కాంగ్రెస్ నేత పాలక్కాడ్ ఎమ్మెల్యే రాహుల్ మాంకూటత్తిల్ అసలు రంగు మరోసారి బయటపడింది. బెయిల్పై ఉండి కూడా మహిళపై అత్యాచారం కేసులో జనవరి మూడున మళ్లీ అరెస్ట్ అయ్యారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. మహిళలపై అత్యాచారం, క్రూరమైన చిత్రహింసలు, బలవంతపు గర్భస్రావం మరియు ఆర్థిక దోపిడీ ఒక ప్రజాప్రతినిధి చేయాల్సిన పనులేనా ఇవి? నిన్న రాత్రి ఒక హోటల్ గది నుండి పోలీసులు అతనిని కాలర్ పట్టుకుని ఈడ్చుకెళ్లారు. ఆ కిరాతకుడికి ఇప్పుడు అసలైన శిక్ష పడాల్సిందే. కానీ ఇక్కడ అసలు ప్రశ్న, కాంగ్రెస్ ఎక్కడ? ఎప్పుడూ నీతులు చెప్పే ఆ పార్టీ ఇప్పుడు ఎందుకు మౌనంగా ఉంది? ప్రజల నుండి, మీడియా నుండి భారీ ఒత్తిడి వస్తే తప్ప అతనిని పార్టీ నుండి బయటకు పంపలేకపోయారు. అంటే వీరికి బాధితులకు జరిగే న్యాయం కంటే ఆ సీటు, ఆ ఓట్ల మీద ఉన్న వ్యామోహమే ఎక్కువని అర్థం కావడం లేదా? దేశంలో ఏ చిన్న సంఘటన జరిగినా ట్వీట్లు చేసే రాహుల్ గాంధీకి తన సొంత పార్టీలోని ఈ మృగం గురించి మాట్లాడే దమ్ము లేదా? లడ్కీ హూ లడ్ సక్తీ హూ అంటూ నినాదాలిచ్చే ప్రియాంక గాంధీ తన ఎమ్మెల్యే ఒక మహిళ జీవితాన్ని నాశనం చేస్తుంటే ఎందుకు నోరు మెదపడం లేదు? ఇదా మీ నకిలీ ఫెమినిజం? కేవలం ఓట్ల కోసం నేరస్తులను వెనకేసుకురావడం కాంగ్రెస్కు అలవాటుగా మారింది. వీరు మహిళల పక్షాన ఉండరు. వీరు ఎప్పుడూ నేరస్తుల పక్షాన మాత్రమే ఉంటారు.